ఏం చదువుతున్నారు?
ఇంటర్ సెకండ్ ఇయర్కి వస్తానండి.
ఏ గ్రూపు?
MPHW.
MPHW అంటే ఏంటిదమ్?
ANM.
ఇన్ని రోగాలు చూసావిడ ఏనమ్మవుతానన్నారో ఏంటో. నానమ్మకి ఫస్ట్ నీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయి, తర్వాత అమ్మ మీద ప్రయోగం చేయి. ఓకే, డైరెక్ట్గా అమ్మ మీదకి వెళ్ళకు, పర్లేదు నానమ్మ మీదకి వెళ్ళా.
అయిపోయి.
నీ పేరు? రమణ. లోడెత్తాలరా.
రమణ లోడెత్తాలరా.
మా చెప్పండి అమ్మా, మీ పేరు చెప్పండి మొదట,
నా పేరు చింతల్లి అండి.
గట్టిగా చెప్పండి.
గంటా చింతల్లి అండి.
చింతల్లి. నీ పేరు?
అంజలి అండి.
అంజలి.
లక్ష్మి అండి.
నీ పేరు?
రమణ బాబు అండి.
రమణ బాబు. ఇంట్లో ఎంతమంది ఉంటారు?
5 ఆరుగురు ఉంటామండి.
ఇలా ఆయనతో
ఆరుగురు. ఆరుగురు అంటే మీరు నలుగురు ఉన్నారు, ఇంకో ఇద్దరు ఎక్కడున్నారు?
6
చెల్లి అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిందండి.
ఇంకా మీ తర్వాత మీ
ఊరికి వెళ్ళింది.
డాడీ.
వీళ్ళందరూ మీకు ఏమవుతారు?
నేను కోడలినండి. మా అత్తగారు, మరిదిగారండి. మా ఆయన పెద్దోడండి.
ఆహా, మీరు కోడలు, మీ ఆయన పెద్దవాళ్ళు. మీకు ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురు పిల్లలండి. మరుగా నాలే ఉన్నారండి. ఈ పెద్ద అబ్బాయిలేనండి.
నలుగురు పిల్లలు ఎవరెవరు? నలుగురు కొడుకులు.
ఈ పిల్లోడు
ఈ పిల్లడితో నలుగురు కొడుకులు. వీళ్ళ ఆయన
ఆయన పెద్దోడండి.
పెద్దోడండి.
పెద్దోడు.
వీళ్ళే మేము ఉంటున్నామండి. వాళ్ళు ఎవరి మార్గాన్ని వాళ్ళే ఉంటున్నారండి.
ఎవరి మార్గాన్ని వాళ్ళు ఉంటారు. ఈ ఇంటికి రావడం పోవటం ఎవరు చూడరు.
లేదండి. చూడరండి బాబు. నాకు కూడా కళ్ళు కాపాడవండి, మక్కలు చల్పండి, ముడుకులు చల్పండి, ఎక్కడికి వెళ్ళండి.
ఎంత వయసు?
నా వయసు అండి తెలియదండి నాకు.
ఎంత సుమారుగా మీకు? మీ పెద్ద అబ్బాయికి ఎంత వయసు?
మా పెద్ద అబ్బాయికి 40 అండి వచ్చింది.
ఎంత ఉంటాయమ్మా?
40 ఉంటాయి.
40.
40.
అంటే ఒక 20 వేసుకుంటే మీకు 60. ఆ వయసులో ముడుకుల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పులు అన్నీ వస్తాయి. ఇంకా నలుగురు కొడుకులు కన్నావు కాబట్టి ఆ కొడుకుల వల్ల ఇంకా నొప్పులు ఎక్కువ వస్తాయి. ఓకే, నొప్పులు
అయినా చూడలేదు కదా బాబు, పెద్ద కొడుకు కాడే ఉంటున్నాను.
చూస్తే మీకు ఈ నొప్పులు ఈ వయసులో రావు. ఓ 80 ఏళ్ళకి ఎప్పటికో వచ్చి ఉండును.
రావండి. అలాగండి.
నలుగురు కొడుకులు సరిగ్గా చూస్తే మీకు ఈ నొప్పులు రావని నేను చెప్తున్నాను.
అలాగేనండి అమ్మ.
నొప్పులు వచ్చే కొడుకులు కన్నారు కాబట్టి నొప్పులు ఉన్నాయి ఎక్కువ. నలుగురు కొడుకులు మళ్ళీ ఒకరిద్దరు కాదు. సరే, ఈవిడ ఏమవుతారు మీకు? ఈ అమ్మాయి ఏమవుతారు?
మనవరాలండి
మనవరాలు.
మా అమ్మాయి
మీ కూతురా?
ఈవిడండి.
ఎంత వయసు నీకు?
16 ఇయర్స్ అండి.
16. ఏం చదువుతున్నారు?
ఇంటర్ సెకండ్ ఇయర్కి వస్తానండి.
ఏ గ్రూపు?
MPHW.
MPC. మనరా?
MPHW.
Okay, MPHW అంటే ఏంటిదమ్?
ANM.
ANM course చదువుతున్నారు. ఓకే, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ మొన్న పాస్ అయ్యారా?
పాస్ అయిపోయి ఫస్ట్ ఇయర్ పాస్ అయిపోయి సెకండ్ ఇయర్కి వచ్చాను.
అన్ని ఓకే, ఏఎన్ఎం అవుతారు, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, మీ నాన్నమ్మని బాగా చూసుకోవాలి. ఓకేనా? సరే, మీరు కోడలు, మీరేం పని చేస్తారు?
ఏ పని చేయలేనండి.
ఆవిడ ఏం పని చేయదండి.
మీకు బాగోదు.
బాగోదండి అమ్మ. మొన్న వైజాగ్లోనండి అమ్మగారు 2 లక్షలు అప్పు చేసుకొని వెళ్ళి చచ్చిపోయిందని కాకినాడలో డాక్టర్లు చెప్పారండి బాబు.
మొన్న వైజాగ్లో ఆపరేషన్ చేయించుకున్నాను. కాకినాడ నుంచి పంపించారండి, చచ్చిపోతే తీసుకెళ్ళిపోయినా.
Anaemia ma'am, sickle cell anaemia.
ఆహాహా.
Second మళ్ళీ మొన్న వెళ్ళి బ్లడ్ ఎక్కించుకొని వచ్చానండి. 4 రోజులు ఆపరేషన్ చేసి తీసారండి.
ఆ వైజాగ్ తీసుకెళ్తే రాళ్ళు ఉన్నాయంటండి అమ్మగారు.
ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇంకో పొట్టంతా కోసేసారండి అమ్మగారు.
మెల్లగా సున్నితంగా కోసారు అంటున్నారు కదా, ఎక్కండి.
ఆయ్ ఆయ్. నెల నెలకి మళ్ళీ బెడ్ ఎక్కించమంటున్నారండి.
బ్లడ్ పుట్టదంటండి మేడం.
మీకు ఒంట్లో బ్లడ్ లేదు,
అంటున్నారండి.
లేదండి బాబు.
జనరేట్ అవ్వట్లేదు. మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు
ఇద్దరేనండి. ఈ పిల్ల ఇంకొక
ఈ అమ్మాయి, ఇంకొక
ఇంకో అమ్మాయి
అమ్మ.
అమ్మాయి, ఇద్దరు ఆడపిల్లలు.
అండి.
మీకు డెలివరీ అయిన తర్వాత ఈ ప్రాబ్లం వచ్చిందా?
మరేండి బాబు.
నేను మీతో మాట్లాడట్లేదు, ఆవిడకి వచ్చు, వాయిస్ వచ్చు, ఓకేనా?
సరే <laughs>
డెలివరీ అవగానే మేడము.
ఆహాహా.
ఇద్దరు పాపలేనండి.
సో
చిన్న అమ్మాయి, ఇంకో చిన్న అమ్మాయి ఉందండి, పెద్ద అమ్మాయి. ఏ పని చేయలేనండి, ఇంక మా అత్తగారు వండి పెడతారండి.
మీ అందరికీ ఆధారం ఎవరు?
మా ఆయనండి.
మీ ఆయన ఒక్కరే ఆధారం.
మరి
ఎంతమందిని పోషించాలి. మీకు పెన్షన్ వస్తుందా? మీకు పెన్షన్ వస్తుందా?
లేదండి అమ్మగారు.
మీకు వస్తుంది. మీ డబ్బులు ఎవరికి ఇస్తారు?
వాళ్ళకే ఇస్తామండి.
మీ అమ్మగారికి ఇస్తారు. మీకు చెయ్యి ఏమైంది ఇలా చూపించు. ఏమైందమ్మా?
అవి చిన్నప్పుడు పోలియో నుంచి లాగేసిందండి.
పోలియో వచ్చిందా?
కాలు చెయ్యనండి అమ్మగారు.
ఆహా, కాలు కూడా సరిగా లేదు.
ఇంకా అతనికి అన్నీ నేనే చెయ్యాలండి.
అన్నీ అంటే
ఈ బాత్రూమ్ కాడ నుంచి తానం చేయడం, భోజనం అయితే మరి చెంచాతో తింటాడండి అమ్మగారు.
భోజనం ఒకటి స్పూన్తో తింటున్నావు, మిగతావన్నీ తల్లి చేస్తున్నారు మీకు సేవ.
తల్లేనండి బాబు.
ఆవిడకి ఎన్ని రోగాలు ఉన్నా కూడా మీ శ్రమ మాత్రం తనే చేయాలి. ఎందుకంటే వయసులో ఉన్న ఆడపిల్ల చేయడానికి లేదు, వదిన చేయడానికి లేదు, తల్లి తప్పదు చేయాలి.
అంతేనండి బాబు.
సో నలుగురు కొడుకుల్లో ఈ కొడుకు ఎలా ఉన్నారు? మిమ్మల్ని అందరినీ పోషించడానికి ఇంకొక కొడుకు ఏం చేస్తారు ఆయన?
షాప్లో చేస్తున్నాను మేడం.
బట్టల షాపులో చేస్తాడండి. 12,000 ఇస్తారండి.
బట్టల షాప్లో చేస్తున్నారా? 12,000. 12,000తో ఆరుగురు సంతానాన్ని పోషించాలి, ఆరుగురిని బ్రతికించాలి.
ఏం చేస్తాం మరి, ఏం చేస్తాము?
ఏమ్మా నీకు సంతోషంగానే ఉందా మీ ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత?
సంతోషంగానే ఉందండి.
సంతోషంగానే ఉన్నావు. సగం ఖర్చు నీకే పెడుతున్నారేమో, ఆయన సంపాదించిన దాంట్లో సగం నీకే హాస్పిటల్ ఖర్చులు అవుతున్నాయేమో.
పెడుతున్నారండి నెల నెలకి. హాస్పిటల్కి వచ్చి అయిపోతుందండి ఎక్కువ. మళ్ళీ మొన్న 8,000 అయ్యాయండి. ఇవాళ 4 రోజులు అవుతుందండి బ్లడ్ ఎక్కించుకొని వచ్చానండి.
బ్లడ్ ఎక్కించినప్పుడల్లా నీకు ఎంత అవుతుంది?
8,000 అవుతుందండి మందులకి.
8,000 అవుతుంది. రాను పోను ఛార్జీలు మరో 2,000 అవుతాయి. మళ్ళీ మందుల ఖర్చులు అవుతాయి.
మందులకి అయ్యానండి
ఒక 10,000 నెలకి నీకు పక్కన పెట్టాలి.
అలాగండి.
మీ ఆయనకు వచ్చిన జీతం 12,000.
పెట్టాలండి.
వీళ్ళు నలుగురిని పోషించాలి.
ఏం చేస్తాం మేడం,
మళ్ళీ నీకు 10,000 ఎక్స్ట్రా పెట్టాలి.
అలాగే
సంతోషంగా ఉన్నావు నువ్వు బాగానే ఉంటావు. పోషించే వాళ్ళకేగా కష్టం. కానీ నువ్వు కావాలని తెచ్చుకునేది కాదు.
కాదండి మరి.
నీవు నవ్వు ఫేసు అలా నవ్వులా కనబడుతుంది, కానీ లోపల నువ్వు మాత్రం ఎంత బాధపడి ఉంటావో.
అంతే బాబు.
ఆ డబ్బులు ఏవో ఉండుంటే పిల్లల చదువులకి, ఇంట్లో తినడానికి, వస్తువులు సామాన్లు కొనుక్కోవడానికి కూడా పనికొచ్చినా అనిపించే ఉంటుంది.
అలాగండి. ఇంకా
నవ్వుతున్నావా, బాధపడుతున్నావా? నా బాధను నవ్వులో కవర్ చేసుకుంటున్నావా?
అలా నవ్వుతూనే బాధని అలా గట్టెక్కిచ్చేయండి, ఇంకేం చేయలేం కదా.
ఇంకేం చేయలేమండి. ఇంకేం పని కూడా చేయలేనండి ఇంకా.
వంట అది చేస్తారా?
కూర్చొని చేస్తానండి.
కూర్చొని చేయగలుగుతారు. ఎక్కువసేపు నిల్చోగలుగుతారా?
నించోలేనండి. ఎక్కువసేపు నించోలేను.
కుర్చీ తెమ్మంటారా? కూర్చుంటారా ఇప్పుడు?
పర్లేదండి.
కాసేపు కూర్చుంటారా?
నించుంటాను.
పిల్ల సాయం చేస్తుందా?
సాయం చేస్తుందండి.
ఏమ్మా చేస్తావరా? ఏం చేస్తావు? అలాంటివి కాకుండా ఇంకేం చేస్తావు?
గిన్నెలు తోమి ఇల్లు అవి తుడిచి అన్ని నీళ్ళు మోసి అన్నీ
ఆడపిల్లల్ని కన్నావు కాబట్టి ఈ పాటి సాయమైనా ఉంది. అదే కొడుకైతే ఇక సేమ్ ఈవిడలాగే బాధపడి ఉండేదానివి. ఆడపిల్లలకనే అదృష్టవంతురాలు అయ్యావు నువ్వు. నీకు ఆరోగ్యం బాగాలేనందుకు, నీకు ఆడపిల్లలు పుట్టినందుకు నువ్వు అదృష్టవంతురాలివి.
అవునండి.
ఇన్ని రోగాలు చూసి ఆవిడ ఏనమవుతానన్నారో ఏంటో. నానమ్మకే ఫస్ట్ నీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయి, తర్వాత అమ్మ మీద ప్రయోగం చేయి. ఓకే, డైరెక్ట్గా అమ్మ మీదకి వెళ్ళకు, పర్లేదు, నాన్నమ్మ మీదకి వెళ్ళినా పర్లేదు. అది ఇంజక్షన్ అది వేయడం అప్పుడే రాదులే, నువ్వేం ప్రాక్టీస్ చేయకు. నేను ఏదో అన్నానని ఫస్ట్ ఈవిడ మీద చేయకు, అక్కడ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చాక చెయ్యు, సరేనా? మీ నాన్నగారు నిన్ను బాగా చూసుకుంటారమ్మా? ఎలా చూసుకుంటారు?
చూసుకుంటారండి. అంటే ఏం కావాలన్నా కొని పెడతారండి.
నీ చదువుకి ఎంత అవుతుంది సంవత్సరానికి?
సంవత్సరానికి 5,000 అవుతుందండి.
సంవత్సరానికి 5,000 గవర్నమెంట్ హాస్టలా?
5,000 ఎక్కడ మరండి.
కాదండి, గవర్నమెంట్ కాలేజ్, ఉమెన్స్ కాలేజ్, అక్కడ ఫీజు కట్టాలండి 2,000.
మరి?
అలా బుక్స్కి అది కలిపి ఇయర్ యూనిఫామ్స్, మళ్ళీ ఏఎన్ఎం డ్రెస్సులు అవి కొనుక్కోవాలి, హాస్పిటల్కి అది ట్రైనింగ్కి వెళ్తాం, అలా కలిపి అలాగ 5,000 అవుతాయండి సంవత్సరానికి.
సో అది రమణ, హలో మిస్టర్ రమణ, రమణ లోడెత్తాలరా?
చెప్పండి మేడం.
లోడెత్తాలి రమణ, వస్తావా లారీకి?
వస్తానండి.
వస్తావా? నీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.
అమ్మకే ఇస్తున్నావా?
అమ్మకిస్తానండి.
ఎందుకు నీ డబ్బులు అమ్మకి ఎందుకు ఇవ్వడం, నువ్వు ఉంచుకోవచ్చుగా.
మా పెద్దోళ్ళకి ఇవ్వాలి కదండి మేడం, ఇంట్లో వాళ్ళకి.
పెద్దోళ్ళకి ఇవ్వాలి, అందుకే ఇస్తున్నావు. అంతేగాని నీకు కూడా తిండి పెట్టాలి కదా అని ఇవ్వట్లేదా?
మీరు ఇస్తారని ఇవ్వాలండి.
ఇవ్వాలి. అమ్మకే ఇవ్వు, ఇంకెవరున్నారు నీకు సేవ చేసేవాళ్ళు? అమ్మే చేస్తుంది కదా, అమ్మకే ఇవ్వాలి.
అంతేనండి. అంతేనండి.
మిగిలినా తగిలినా ఇంకా ఆవిడే చూసుకుంటారు. ఎక్కువ వచ్చిన ఆవిడేం పట్టుకెళ్ళిపోరు, మీకే పడుతుంది, అంతేనా?
వెళ్ళిపోదండి. అంతే అండి.
మిమ్మల్ని కన్నందుకు ఆవిడేమైనా సంతోషంగా ఉన్నారా?
ఏం సంతోషం అండి అమ్మగారు.
సంతోషం అంటే అంతేనండి, బాధపడతారండి.
నలుగురిలో ఉంటే నవ్వుకా తీరలేదు, ఒంటరిగా ఉంటే ఏడకా తీరలేదు.
నలుగురిని కొడుకులు కన్నది ఆవిడ. పోనీ నువ్వంటే ఎలా అయిపోయావు? మీ అన్నయ్యల వల్ల మీ అమ్మ సంతోషంగా ఉన్నారా?
లేదండి.
ఎందుకు లేరు? ఎందుకు లేరు?
వాళ్ళు చూడరు.
కొడుకులు కావాలని ప్రతి తల్లిదండ్రులు ఇప్పటికీ కూడా ఉన్నారు. అమ్మయ్య కొడుకు పుట్టాడంటే ఒక పని అయిపోయింది అనుకుంటారు అనమాట. నేను కలిసిన ప్రతి కుటుంబం కూడా కొడుకులు కన్నా వాళ్ళు ఏ తల్లి కూడా సంతోషంగా లేదు అసలు.
అలాగే.
చదువుకున్న వాళ్ళు అలాగే ఉన్నారు, చదువులేని వాళ్ళు అలాగే ఉన్నారు. తల్లి అన్నదమ్ముల పిల్లలు కానీ పట్టించుకునే నాదుళ్లే లేరు. ఎవరో ఉన్నారు మహానుభావులు కానీ అసలు తల్లి పరిస్థితిలో ఉన్న తమ్ముడు పిల్లలకి ఏదైనా జరిగినా, తమ్ముడు పిల్లలు అన్నయ్య పిల్లలకి ఏదైనా జరిగినా వాళ్ళే హక్కును చేర్చుకునే వాళ్ళు చాలా రేరుగా ఉన్నారు. 100కి 80% తల్లిని ఏడిపించేవాళ్ళు, అన్నదమ్ములు ఏడిపించేవాళ్ళు, అక్కచెల్లెలు ఏడిపించేవాళ్ళు, తాగి భార్యని ఏడిపించేవాళ్ళు. ఇదే జరుగుతుంది తంతు తప్ప అరే మనం బాగున్నాం, మన అమ్మని చూద్దాం, మన చెల్లిని చూద్దాం, మన వదిని చూద్దాం, ఎవ్వరు లేరు. పైగా వీళ్ళందరినీ ఒక ఎత్తు అయితే తల్లినే చూడట్లేదు, తండ్రిని అసలు చూడట్లేదు. అలా ఉన్నారు. అలా ఉండకూడదు అని ఇలాంటి ఫ్యామిలీస్ని మీకు చాలా మందికి నేను పరిచయం చేస్తున్నాను. కనీసం వీళ్ళు కొడుకుల కన్నా తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు, మనం అలా ఉండకూడదని ఏ కొడుకుకైనా స్పందించి ఎక్కడో దూరదేశాలకు వెళ్ళిపోయి తల్లిదండ్రులు వదిలేసి ఇండియాలోనో లేకపోతే ఎక్కడో వదిలేసి వేరే ఆశ్రమాల్లో వదిలేసిన తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలకి ఇలాంటి వీడియోలు అన్నీ చేరాలి. ఆ తల్లులు తండ్రులు ఎలా బాధపడుతున్నారు, అన్న పిల్లలు, అక్క పిల్లలు, చెల్లెల పిల్లలు ఎలా బాధపడుతున్నారు. మనం ఈరోజు అంతా ఎంతో సెటిల్ అయ్యాం కదా, కొంత వాళ్ళకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మన పేరు చెప్పుకొని అన్న ఒక చిన్న స్పందన అయినా మీకు కలిగిపోతుందా అని చెప్పేసి నేను ఇలాంటి వాళ్ళందరినీ మీకు పరిచయం చేస్తున్నాను. వీళ్ళనే ఎందుకు ఇప్పుడు ఈరోజు తీసుకున్నానంటే, ఆవిడేమో పేషెంట్, ఈ పిల్లేమో చదువుతుంది, చూడడానికి నాకన్నా పెద్దగానే ఉన్న ఈ పిల్ల ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నారు. ఈవిడ తల్లి, ఈవిడికి పెన్షన్ రాదు, ఇంట్లో ఒక పెన్షన్కి అర్హత ఉంటుంది. ఆవిడ ఆయన హ్యాండిక్యాప్డ్ కాబట్టి ఈయనకు మాత్రమే గవర్నమెంట్ పెన్షన్ ఇస్తున్నారు. ఇంక ఇది కాకుండా ఈమెకి ఇంకో చెల్లి ఉన్నారు, అమ్మమ్మ ఇంటికి వెళ్ళారు, అంతే. వీళ్ళందరినీ పోషించడానికి ఒక యువకుడు ఉన్నాడు, ఆయన బట్టల షాప్లో పనిచేస్తున్నారు. 10,000 15,000 వస్తుంది. వీళ్ళని నడిపిస్తున్నారు, ఈ కుటుంబాన్ని నిలబెడుతున్నారు. ఒక్క మనిషి ఆధారం పైన మాత్రమే వీళ్ళందరూ బ్రతుకుతున్నారు కాబట్టి అందులో ఒక ఇద్దరు పేషెంట్లు, ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి వీళ్ళని ఎంపిక చేసుకోవడం జరిగింది. సో మన తరపున ఏదైనా ఇవ్వాల్సింది ఇద్దాం. మా మీకు బియ్యం వస్తున్నాయా?
ఏం బియ్యం అండి అమ్మ?
కోట బియ్యం వస్తున్నాయి. ఎన్ని కిలోలు వస్తున్నాయి?
మాకండి 20 కేజీలు.
20 కేజీలు వస్తున్నాయి. సరిపోతే 20 కేజీలు నెలంతటికి చాలు.
చాలవండి అమ్మగారు.
సరే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? సరేనండి, తీసుకురండి రైస్. ఈ ఊరు ఏ ఊరు అన్నారు?
ఇందిరా కాలనీలండి అమ్మగారు.
ఇందిరా కాలనీలో లేడీస్ ఒక్కరు చీర కట్టడం నేను చూడలేదు తల్లి, ప్రతి ఒక్కరూ నైటీలతోనే దర్శనం ఇస్తున్నారు. ఇంకా చూడలేక వేరే వాళ్ళు నైటీలు మార్చి చీరలో డ్రెస్సులు వేసుకురండి అని చెప్పుకుంటున్నాను అనమాట.
తానం చేసేసి ఇలా వచ్చానండి. అంతలోకి సడాలంటే మీరు వచ్చేసారు.
వేరే వాళ్ళు ఎవరైనా వస్తున్నారు అనగానే కనీసం నైటీలు మార్చండి తల్లి.
నేనేమో కట్టుకోలేకండి మేడం.
సరే పోనీ మీరంటే పేషెంట్, కొన్ని కట్టుకోలేక ఏదో రకంగానైనా వేరే వాళ్ళు ఎవరో వస్తున్నారు అనగానే చుడిదార్ అనేది వేసుకోండి కనీసం చూడడానికి.
అలాగే అలాగే అలాగండి అమ్మ.
నైటీల మీద ఇప్పటికే బోల్డ్ కామెంట్స్ చూడలేకపోతున్నాము, ఆడవాళ్ళం కదా. ఎవరైనా వస్తున్నారంటే చుడిదార్లు సింపుల్గా మనకు చుడిదార్ కూడా ఏర్పాటు చేశారు దేవుడు.
అలాగండి అమ్మ.
అది. ఓ హీరో రమణ దా,
చెప్పండి మేడం.
తీసుకో.
నీకే బట్టలు టవలు.
లుంగీలేస్తావా? నీకు షార్ట్లు ఉన్నాయి అనుకుంటాను. షార్ట్లు మన దగ్గర లేవు. మీ ఆయనకి లుంగి ఇచ్చానని చెప్పండి. నా పేరు Sridevi, Sridevi వచ్చి బట్టలు పెట్టారండి, తీసుకోమన్నారని చెప్పి మీ ఆయనకి.
<laughs> ఆయ్.
ఓకేనా?
అలాగే.
ఇగో నీకు కూడా చీర జాకెట్ లంగా తెచ్చాను. అంటే చీర మీకే
అలాగేనండి.
తీసుకోండి. మీకు అమ్మ, మీకు కూడా చీర జాకెట్ కట్టుకోలేనా నన్ను వదిలేకండి, కట్టుకోండి, ట్రై చేయండి.
ఆయ్. కట్టుకుంటామండి అమ్మగారు.
అందరికీ అన్నీ అప్పచెప్పేశాను.
ఆయ్.
మీరు తినడానికి ఇందులో కావాల్సిన నిత్యావసర సరుకులు అన్నీ ఉన్నాయి, చూసుకోండి.
ఆయ్.
ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత మీరు చూసుకోండి, అన్నీ ఉంటాయి.
అలాగండి అమ్మగారు. అలాగే.
కందిపప్పు దగ్గర నుంచి అన్నీ ఉంటాయి.
ఆయ్.
ఈ కిందనేమో 26 కేజీలు బియ్యం ఉన్నాయమ్మా. ఇవి కడుపు నిండా మీరు భోజనం చేయండి.
అలాగండి.
ఈ పూట మంచి కర్రీతో తృప్తిగా భోజనం చేయండి, సరేనా?
అలాగే. ఆయ్. <laughs> అలాగేనండి అమ్మగారు.
ఓకే. మీ ఆయనకి ఏదో చిన్న చేయూత ఇవ్వాలని అనుకుంటున్నాను. మీ ఆయనకి. మీ ఆయన వచ్చాక హ్యాపీ, మీ మెడిసిన్ ఖర్చులకైనా ఉపయోగపడాలి కదా, అందుకని ఇస్తున్నాను.
హ్యాపీనండి. అలాగేనండి అమ్మగారు.
ఓకే. ఈ డబ్బులు ఎవరికి ఇవ్వాలి?
మా ఆయనకండి.
మీ ఆయనకి ఇవ్వాలా? ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి?
ఎవరికిచ్చినా పర్లేదు.
కుదరదు. ఎవరికి ఇవ్వాలో నువ్వే చెప్పు.
చెప్పు.
ఇంటి యజమానురాలివి.
మా అత్తగారికి ఇవ్వండి.
అత్తయ్య గారికి ఇవ్వాలా? ఎవరికి ఇచ్చినా నీకు సంతోషమే కదా.
సంతోషమండి.
ఇద్దరికి సగం సగం ఇవ్వాలా? మళ్ళీ నేను వెళ్ళి కొట్టుకోరు కదా, కొట్టుకోకండి, అన్నీ మీకే.
<laughs> అలాగేనండి.
ఓకేనా అమ్మా?
అలాగేనండి అమ్మగారు. ఆయ్.
నీకైతే పెద్దవాడి కింద నీకు ఇస్తున్నాను, తర్వాత మీ కోడలికి ఇచ్చుకోండి.
ఆయ్. అలాగేనండి అమ్మగారు.
గొడవలు పెట్టి వెళ్తున్నాను అనుకోకండి.
మంచి పనేనండి అమ్మగారు.
<laughs> సరే అమ్మా, తీసుకోండి డబ్బులు ఖర్చులకి, సరేనా?
ఆయ్. అలాగేనండి అమ్మగారు. ఆయ్.
కడుపు నుండి పూట.
అలాగేనండి అమ్మగారు.
నీ పేరేంట్రా?
అంజలి.
అంజలి. మంచిగా కర్రీస్ ఏం కొనకండి, అన్నీ ఉన్నాయి ఇంట్లో.
అలాగేనండి అమ్మగారు.
ఇందులో ఆయిల్ అన్నీ, ఉప్పు పప్పు అన్నీ ఉంటాయి, సరేనా?
ఆయ్. అలాగేనండి అమ్మగారు.
అంజలి పేరు బాగుంది, నువ్వు బాగా పాస్ అవ్వి మంచి అయినమ్మ అయిపో.
<laughs> ఆయ్.
ఓకే, thank you తల్లి, వెళ్ళొస్తాను.
అలాగే వందనాలండి అమ్మగారు.
హ్యాపీయేనా?
మా బాధలన్నీ అన్నీ తీర్చి మీరు మమ్మల్ని సంతోషపెట్టి వెళ్తున్నారండి అమ్మగారు.
ఆగండి ఆగండి.
మీకు వందనాలండి అమ్మగారు.